హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను సెనగబ్యాల్ల పాయసం చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంది. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. అది ఎలాగో ప్రాసెస్ ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ నేను ఒక కుక్కర్ తీసుకొని అందులో 1 గ్లాస్ శనగబ్యాలని వేస్తున్నాను. ఇంకా ముప్పావు గ్లాసు సగ్గుబియ్యంని వేస్తున్నాను. ఇవి రెండు బాగా కడిగేసుకొని పెట్టేసుకోవాలండి. ఇవి కడిగిన తర్వాత మనకి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత 2 విజిల్స్ వచ్చేసాక నేను ప్రెషర్ అంతా పోయాక ఓపెన్ చేస్తున్నాను. ఇలా సగ్గుబియ్యం శనగబ్యాళ్ళు మొత్తం నీట్గా ఉడికిపోతుంది. ఆ తర్వాత నేను ముందుగా 1 స్పూను బియ్యంని నానబెట్టుకున్నాను. వాటిని మిక్సీ జార్లో వేసుకొని అందులోనే కొంచెం యాలుక్కలు కూడా వేసుకొని కొంచెం నీళ్లు పోసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత 1 బౌల్లో 2 గ్లాసెస్ బెల్లం తీసుకొని బెల్లం కరిగే వరకు ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని కరిగించుకోవాలి. అందులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత నేను 1 బౌల్ తీసుకొని సేమియా అవి వేయించుకోవడానికి తీసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని జీడిపప్పు ఇంకా కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొబ్బరిని వేసుకొని వేయించుకుంటున్నాను. ఆ తర్వాత నేను 1 గ్లాసు సేమియాని వేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయాక ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న శనగబ్యాళ్ళని సగ్గుబియ్యంని అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా అందులో వేసేసుకోవాలి. బెల్లం వాటర్ని ఇలా నేను వడగట్టేసుకుంటున్నాను. అందులో ఏమైనా డస్ట్ ఉంటే అందులోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ముందుగా వాటర్ వేసి మిక్సీ పట్టుకున్న బియ్యం వాటర్ని అందులో యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత నేను 1 గ్లాస్ పాలని యాడ్ చేస్తున్నాను. ఇదంతా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. కింద ఏమీ అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ఆ తర్వాత స్వీట్ వెగటుగా ఉండకుండా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఏ స్వీట్స్లో అయినా సరే కొంచెం సాల్ట్ వేస్తే మనకు వెగటుగా అనిపించదు. ఇలా మొత్తం అన్నీ వేసేసాక కాసేపటికి ఇలా చిక్కబడుతుంది. మనం కింద నుంచి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి.
కాసేపటికి ఇలా చిక్కబడిపోతుంది, అన్నీ బాగా ఉడికిపోతాయి. అంతే అండి, పాయసం రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు 2 గ్లాసెస్ బెల్లం సరిపోకపోతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు మీ స్వీట్కు తగినట్లుగా. నేను ఈరోజు ఇది చేశానండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.